అవసరం అనేటువంటిది ఏర్పడి ఉన్నది. అందులో భాగంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వర్గీకరణ ఇవాళ బలపరచడం కాదు. ఈ వర్గీకరణ అనేటువంటి ఒక party CPIML new democracy party కాబట్టి ఈ వర్గీకరణ సంపూర్ణంగా బలపరుస్తున్నాం. ఈ వర్గీకరణ కోసం గతంలో ఉద్యమాలు చేశాం, రేపు భవిష్యత్తులో కూడా ఉద్యమాలు చేస్తాం. ఈ ఉద్యమాలు చేసేటువంటి వారికి సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తూ అందులో భాగస్వాములు అవుతామనేటువంటి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక ఎస్సీలు రెండు వర్గాలు గొడవ పడుతున్నాయి, వివాదపడుతున్నాయి. ఈ వివాదకి స్వస్తి చెప్పాలని చెప్పి, ఇట్లాంటి గొడవలకి పూనుకోవద్దని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గొడవంతా ఎలా కనపడుతుంది, ఎలా ఉన్నదంటే, నేను వేయబోయేటువంటి బచ్చల కూరను నువ్వు కొనబోయేటువంటి దున్నపోతు తిన్నదన్నట్టుగా వీరి వివాదం ఉంది. అట్లాంటి వివాదాలకి స్వస్తి పలికి ఎస్సీ వర్గీకరణ వెనుకబడ్డటువంటి వర్గాలలో ముఖ్యంగా దళితులు ఎవరైతే, మాదిగలు ఎవరైతే ఉన్నారో వారికి అవసరం, దాన్ని బలపరచాలి. ఇక ఎస్సీ వర్గీకరణలో వెనకబడ్డటువంటి ముఖ్యంగా ఎస్సీలలో గోండు జాతి ఉన్నది. ఆ గోండు జాతిని బలపరిచేటువంటి వైపు ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, ఇట్లా ఈ దీనికి మద్దతు తెలియజేయటం కాదు, ఇది పోరాటాల పోరుగడ్డ ఖమ్మం. ఇట్లాంటి గడ్డలో మనం గతంలో ఇట్లాంటి వర్గాల ఎడల స్పష్టమైనటువంటి వైఖరి కలిగి ఉన్నాం. కానీ ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఘటనలు, పరిణామాలు చూస్తే వేర్వేరుగా ద్వంద్వ పద్ధతులలో ఉన్నాయి. ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఒక వర్గాన్ని బలపరచడం, మరొక దగ్గరికి పోయినప్పుడు మరొక వర్గాన్ని బలపరచడం. ఇవాళ వనభోజనాల పేరుతోటి, జనభోజనాల పేరుతోటి ఈ గడ్డ మీద జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని మనందరం ఆలోచించాలి. ముఖ్యంగా వెనకబడినటువంటి వర్గాన్ని బలపరిచేటువంటి వైపు మీరందరూ ఆలోచిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. అట్లాంటి వైపు ఎవరు కూడా పూనుకోవద్దనేటువంటి చెప్పి కోరుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.